Hi friends, Kola pest control Pulivendula. చూడండి, మనమైతే ఈరోజు తాళ్ళ ప్రొద్దుటూరుకి అయితే వచ్చేసాము వర్క్ చేయడానికి. కొత్త హౌస్ ఇది. కొత్త హౌస్కు ముందు జాగ్రత్తతో వర్క్ అయితే చేస్తున్నాము. మీరు కొని ఎక్కడైనా కానీ ముందు జాగ్రత్తతో కొత్త ఇండ్లు కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ కెమికల్ వాడాలా అనేది నేనైతే నేను ముఖ్యంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇది ఈ చాలా మతికి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ గురించి షేర్ చేయండి. ఈ వర్క్ చేసుకున్నారంటే మనకు లక్షల లక్షల వుడ్ వర్క్ చేయించుకున్నాం కదా, అలాంటివన్నీ నష్టపోవడాలు జరగదు. దాలిమందరాలు, కిటికీలు అలాంటివన్నీ ఏమి ఇబ్బందులు రాకోకుండా సరిపోతాయి మనకి. ఇప్పుడు చూడు, ముందు జాగ్రత్తతో కొట్టింటే బల్లి అయితే చనిపోయింది. ఆ బల్లి బల్లులు, బొద్దింకలు అలాంటివన్నీ ఉంటాయి. అలాంటివన్నీ కొని చనిపోతాయి. బూసి పురుగులు ఏంటి ఉన్నా కానీ చనిపోతాయి. మన వర్క్ అయితే చూస్తున్నారు కదా, మన వర్క్ ఫుల్గా చూడండి. పూర్తిగా ఫుల్గా చూసినారంటే మీకు అర్థమవుతుంది క్లారిటీగా మన వర్క్. నేనైతే ఎక్కడికైనా వచ్చి అయితే వర్క్ అయితే చేస్తాము, ఏమి ఇబ్బంది అయితే ఉండదు. వర్క్ చే చేయడమే కాదు, మనం అయితే దానికి ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అట్లా గ్యారంటీ కొని అనేది బిల్ పేపర్ అనేది కొని ఇస్తాము. ఇది పైప్ లైన్ అయితే కొత్త ఇంటికి ముందు జాగ్రత్తతో పైప్ లైన్ అయితే అది వేసినామంటే లైఫ్ టైం అనేది మనమైతే గ్యారెంటీ అనేది ఇస్తాము. అది మళ్ళా టూ ఇయర్స్కి అనేది కెమికల్ ఎక్కించుకోవాల్సింది ఉంటుంది ఏది పైప్ లైన్ అయితే. ఇదైతే ఫైవ్ ఇయర్స్ అనేది గ్యారంటీ ఇస్తాము. కొత్త ఇల్లు అయితే టెన్ ఇయర్స్ ఇస్తాను, చెదులు రాదని మనము గ్యారంటీ బిల్ పేపర్ కొని రాపిస్తాను. ఎక్కడికైనా వచ్చి అయితే వర్క్ అయితే చేస్తాను. ముందు జాగ్రత్తతో ఈ వర్కులన్నీ చేసుకుంటేనే కోట్ల నష్టాన్ని అరికట్టే వాళ్ళమైతే అవుతాము. మన వీడియో చూసే వాళ్ళు పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, అడుక్కోటి హోలేసి మళ్ళా నెక్స్ట్ కెమికల్ అనేది కొని వదులుతున్నా. ఇట్లనే వర్క్ అయితే ఇట్లానే ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది వర్క్ కొని. మనము ఏదో ఫాస్ట్ ఫాస్ట్ చేసే చేయడము అలాంటివి కొని చేయను. మనకు నీట్గా నిబ్బరంగా నిదానంగానే, అది ఇంకా ఒక గంట ఎక్కువైనా పర్లేదు, నీట్నెస్ అనేది మనమైతే పాటించుతాము, ఇబ్బంది అయితే ఉండదు. కెమికల్ కొని మీరు గమనించినట్టయితే చాలా వదులుతున్నాము మనమైతే. దాంట్లోకి పూర్తిగా పోతన్నా కానీ ఎంత కావాలంటే అంత దానికి పట్టే అంత అయితే మనమైతే కెమికల్ కొని వదులుతాము. చూడండి, నాతో వర్క్ చేయించుకున్నారంటే కోట్ల నష్టాన్ని అరికట్ అరికట్టే వాళ్ళు అయితే అవుతారు. చూడండి, కెమికల్ అయితే మనమైతే అలా వదులుతాము. అలా అలా వదలడం ఒకటే కాదు, కెమికల్తో మళ్ళా వైట్ సిమెంటు ఇలా అని మనము దాన్ని హోల్ చేసి ఉంటాం కదా, దాన్ని కొని ఇలా బ్లాక్ అయితే చేస్తాము. మీరు పూర్తిగా గమనించినట్లయితే మళ్ళా చూడండి, ఇదంతా మనకు డా అది అతుకులు బతుకులు కనపస్తుంటుంది కదా, అలాగుని కనపరాకుండా బాగా నీట్గా నీట్నెస్ అనేది మనమైతే పాటించుతామని చెప్పినా కదా ఫస్ట్లోనే. ఇలా అయితే నీట్నెస్ అనేది పాటించుతాం. అది కొత్త ఇల్లు అయినా కానీ పాత ఇల్లు అయినా కానీ ఏదైనా కానీ ఇలా అయితే పాటించుతాము. మీరైతే వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి. ఇదైతే మిస్ అయిందంటే చాలా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లక్షల లక్షలే, మళ్ళా వేలుగుని కాదు. ఎందుకంటే ఇప్పుడు అట్లా వుడ్ వర్క్ పెట్టామంటే ఒక లక్ష పెట్టాల్సిందే. ఇప్పుడుండే జనరేషన్లో అయితే ఒక లక్ష అయితే అలా వుడ్ వర్క్ అయితే వస్తుంది. ఏదో వేల ఇది వందలలో అయితే వేలల్లో అయితే కాదు, లక్షలలో పెట్టాలా. ఆ లక్షలలో పెట్టినా కానీ అది నీట్గా ఉంటుంది అనుకుంటే ఉండదు. ఖచ్చితంగా చెదలు వచ్చి చాలా డ్యామేజ్ అయితే అవుతుంది కదా. మీరైతే పక్కా వర్క్ అయితే చేపించుకోవాలి. చేపించుకున్నారంటే కోట్ల నష్టాన్ని అరికట్టే వాళ్ళు అయితే అవుతారు. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఏం ఇబ్బంది లేదు. ఎక్కువ షేర్ చేయండి ఫ్రెండ్స్. వర్క్ను కూడా గమనించండి, పిల్లలు కూడా ఎంత నీట్గా చేసుకుంటున్నారో చూడండి. వర్క్ అయితే చాలా జాగ్రత్తలుగా పడడము, అది చెప్పిన మాట గుని ఎంత బాగా వినుకుంటా ఆ వర్క్ అనేది అంత నీట్గా అనేది గురించి చేస్తున్నారు. బాగా మీరు గమనించినట్టయితే చూడండి, లాస్ట్లో ఇది ఇట్లా మొత్తం గోడలకంతా వస్తుంది స్ప్రేయింగ్ అయితే. మనకు చెక్కలకు, కిటికీలకు, వాకిళ్ళకు, వుడ్ వర్క్కు అంతా ప్రతి దానికి మనము అంతా స్ప్రే అనేది అయితే వస్తుంది. ఇలా స్ప్రే కొడితేనే బొద్దింకలు, బల్లులు మొత్తం ఏ టు జెడ్ చనిపోయేది. మీరు స్టార్టింగ్లో బల్లి చూసినారు కదా, బల్లులు అలాంటివి కొని అలా స్ప్రే కొట్టింటేనే బల్లులు కొని చనిపోయింది. అట్లనే మొత్తం ఇల్లంతా వస్తుంది. అట్లా వచ్చి మొత్తం వుడ్ వర్క్ అంతా వచ్చి ఇల్లంతా కొని స్ప్రేయింగ్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ వర్క్ అనేది చేపించుకున్నారంటే ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో కోట్ల నష్టాన్ని అయితే ఖచ్చితంగా అరికట్టే వాళ్ళు అయితే అవుతారు. ఒక పది రూపాయలు మిగలబెట్టుకునే వాళ్ళం అయితే అవుతాం తెలుగులో చెప్పాలంటే. చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా షేర్ చేయండి. వర్క్ అయితే నేను ఎక్కడికైనా వచ్చి అయితే చేస్తాను. ఓన్లీ ఛార్జెస్ ఛార్జెస్ మాత్రమే మీరు పెట్టుకోవాలి. నేనైతే మామూలు ప్రైజే చెప్తాను. ఒక మనకు ఒక ఐదు వందలు తక్కువగా చేస్తాను, ఇబ్బంది గుని లేదు. ఖచ్చితంగా ఇంకొక ఊరికి పోయి చేయాలన్నా కానీ ఓన్లీ నాకు ఛార్జెస్ మాత్రమే అడుగుతాను. ప్రైజ్ అయితే మామూలు ప్రైజే తీసుకుంటాను. తొందరగా బుక్ చేసుకోండి, ఏం ఇబ్బంది అయితే లేదు. ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ కూడా ఇస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి.